Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న మాటల ద్వారా నిజాన్ని తెలుసుకున్న శివనారాయణ షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు జ్యోత్స్న ఏం మాట్లాడింది, ఎవరితో మాట్లాడింది, మరి జ్యోత్స్న మాటల ద్వారా శివనారాయణ ఏం నిజాన్ని తెలుసుకున్నాడు, నిజం తెలుసుకున్న శివనారాయణ జ్యోత్స్న ఏం చేయబోతున్నాడు, అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఈ సీరియల్ కనుక చూసుకున్నట్లయితే దాసు సడన్ గా స్పృహలోకి రావడం, ఎలాగైనా సరే అన్నయ్యకు నిజం చెప్పాలి అని చెప్పేసి అంటూ దశరథకి కాల్ చేయడం, దాసు కాల్ చేయడంతో దశరథ అయితే దాసు దగ్గరికి రావడం, ఇంతలో శబ్దం వినిపించడంతో దాసు నిజం చెప్పలేక ఒక్కసారిగా స్పృహ కోల్పోవడం, ఇదంతా చూసిన దశరథ అసలు దాసును ఎలాగైనా సరే జ్యోత్స్న నుంచి రక్షించుకోవాలి, నిజం ఎలాగైనా సరే దాసు ద్వారా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు దశరథ. దాసు ఎలాగైనా సరే నిజాన్ని బయట పెట్టకూడదు అని చెప్పేసి దాసును చంపే ప్రయత్నంలో ఉంటుంది. మరోవైపు జ్యోత్స్న మొత్తం మీద దశరథ దాసును కలవడానికి వచ్చినప్పుడు ఎక్కడ నిజం బయటపడుతుందా అని వెనకాల ఫాలో అవుతూ వస్తున్న జ్యోత్స్న అయితే తన చెవు పోగునైతే అక్కడ పడేసుకుంటుంది. తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పారిజాతం అడగడంతో తన చెవు పోగు ఒకవేళ దాసు వాళ్ళ ఇంటి దగ్గర పడిపోయిందా, అది కనుక ఒకవేళ డాడ్కి దొరికితే నా పరిస్థితి ఏంటి, అసలు ఏం చేయాలి, ఆ చెవిరింగ్ అసలు ఎక్కడ పడిపోయి ఉంటుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు కార్లో పడిపోయిందా లేకపోతే ఇంట్లో పడిపోయిందా అని చెప్పేసి అంటే మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో దశరథ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన దశరథని జ్యోత్స్న అయితే చూస్తుంది. డాడ్ ఎక్కడికి వెళ్ళారు, ఇంతవరకు ఇంటికి రా ఎందుకు రాలేదు అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే దాస్ దశరథని అడుగుతూ ఉంటుంది. దశరథ ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంటాడు. ఇక దాసు నిజం చెప్పేసి ఉంటాడా అని చెప్పేసి అంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. సరిగ్గా అదే టైంకు బాబా కాశీ ఇద్దరు కూడా వచ్చారు. దాసు గనక నిజం చెప్తే డాడీతో పాటు అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, ఒకవేళ నిజం తెలుసుంటే అట్నుంచి అటు వెళ్ళి పోలీసులకు నా మీద కంప్లైంట్ ఇవ్వలేదు అలా ఆలోచిస్తూ భయపడుతూ మొహంలో ఏదో తెలియని భయం కనిపిస్తూ బదులుగా ఒకసారి దాస్ ఇంటికి వెళ్ళడమే కరెక్ట్ అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కిందికి వచ్చిన జ్యోత్స్నకైతే ఎదురుగా దశరథ అయితే కనిపిస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా ఆగిపోతుంది జ్యోత్స్న. డాడీకి ఇంకా నిజం తెలిసినట్లు లేదు అనుకుంటుంది జ్యోత్స్న. ఎక్కడికి వెళ్ళారు డాడ్, ఆఫీస్ అని చెప్పేసి జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది దశరథని. ఇప్పుడు జ్యోత్స్న, నేను ఎక్కడికి వెళ్ళానో నీకు తెలియదా, నేను వెళ్ళింది నువ్వు చూస్తే నీకు తెలుస్తుందిలే అనుకుంటా అని చెప్పేసి అంటూ దశరథ అయితే జ్యోత్స్నకి ఏమీ తెలియనట్లుగా మరోవైపు తెలిసినట్లుగా రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు దశరథ. మాటలకు జ్యోత్స్న కంగారు పడుతుంది. ఒకవేళ దాస్ ఇంటి దగ్గర నన్ను డాడీ చూసినట్లున్నాడు అని చెప్పేసి అనుకుంటుంది దశరథ మాటలకి. దశరథ అయితే మరి నువ్వెక్కడికి వెళ్ళావు జ్యోత్స్న అని చెప్పేసి అడుగుతాడు. నేనా నేను ఎక్కడికి వెళ్ళలేదు డాడ్, ఇంట్లోనే ఉన్నాను అని చెప్పేసి అంటూ సమాధానం అయితే చెప్తుంది. దశరథ అయితే చేయి చూపించి ఇది నీదేమో ఒకసారి చూడు అని చెప్పేసి అంటూ తన చెవు పోగునైతే చూపిస్తాడు దశరథ.
ఇది నీదే కదా అని దశరథ అయితే అనుమానంగా అడుగుతాడు జ్యోత్స్నని. నాదే డాడీ ఇది అని చెప్పేసాడు. ఇది నీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసాడు. ఆ చెవిపోగును తీసుకున్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. జ్యోత్స్న ఎక్కడైతే తన చెవిపోగును పడేసుకుందో అది ఎక్కడైతే దశరథకు దొరికిందో అది గుర్తు చేసుకుంటూ ఉంటాడు దశరథ. నువ్వు ఎక్కడ పారేసుకున్నావో అక్కడే దొరికింది అని చెప్పేసాడు. ఎదురు సమాధానం చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజానికి నువ్వు ఎక్కడ పారేసుకున్నావు జ్యోత్స్న అని చెప్పేసాడు దశరథ నిలదీస్తాడు. దాంతో జ్యోత్స్న కంగారు పడుతుంది. డాడీకి అసలు దాసు నిజం చెప్పేశాడా లేకపోతే నిజం తెలిసే ఇలా మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, ఏమీ అర్థం కావడం లేదని చెప్పేసాడు. చాలా కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పు జ్యోత్స్న, ఏమి మాట్లాడవేంటి, అలా మౌనంగా ఏదో తెలియనట్లుగా అమాయకంగా చూస్తున్నావేంటి, ఎక్కడ పారేసుకున్నావు ఈ చెవుపోకని చెప్పేసి అంటూ దశరథ అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్నకి ఏం చెప్పాలో తెలియదు, తడబడుతూ చెమటలు పడుతూ ఉంటాయి జ్యోత్స్నకి. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అరే నీకేంటి ఇప్పుడు ఇంత ఏసీ ఉండి ఇంత కూల్గా ఉన్నా సరే చెమటలు పడుతున్నాయేంటి, తుడుచుకో ఒకసారి అని చెప్పేసి అంటాడు దశరథ. అంతలో పారిజాతం అయితే అక్కడికి వస్తుంది. అంతలో చెమటలు పట్టించేలా నువ్వేం అడుగుతున్నావురా దాన్ని, మళ్ళీ నీ కూతురు ఏం తప్పు చేసింది, జ్యోత్స్న ఏం చేసి ఉండదని చెప్పేసి అంటూ పారిజాతం అయితే అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. అంతలో దశరథ అయితే ఒక తప్పు దాయాలంటే మరో తప్పు చేయాలి పిన్ని అని దశరథ అంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా అయోమయంగా చూస్తారు. జ్యోత్స్న అయితే చాలా కంగారు పడుతుంది. అసలు డాడీకి నిజం తెలిసిపోయింది, అందుకే ఇలా మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే కన్ఫర్మ్ చేసుకుంటుంది. పారిజాతం అయితే ఏంటి దశరథ ఎలా మాట్లాడుతున్నావు, అసలు జ్యోత్స్న ఏం తప్పు చేసిందో చెప్పు అని చెప్పేసి అంటుంది. ఒకవేళ మళ్ళీ మీ నాన్నకు తెలిస్తే కోప్పడతాడు, ఏదైనా తప్పు చేస్తే మీ నాన్న వరకు వెళ్లకుండా మనమే సాల్వ్ చేద్దాం అని చెప్పేసి అంటుంది పారిజాతం. ఇంతలో దశరథ అయితే టాపిక్ అయితే డైవర్ట్ చేస్తాడు. చెవిరింగ్ పడేసుకుంది అని చెప్పేసి అంటాడు దశరథ. అంతేనా, ఎక్కడ పడేసుకుంది అని చెప్పేసి అంటుంది పారిజాతం. గార్డెన్ లో చెప్పేసి దశరథ అయితే చెప్తాడు. సరేలే, ఎందుకు నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు దశరథ అని చెప్పేసి అంటుంది పారిజాతం. నేనా, నేను దాసు దగ్గరికి వెళ్ళొస్తానా అని చెప్పేసి అంటాడు దశరథ. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాసుకి ఎలా ఉంది, బాగానే ఉన్నాడు అని చెప్పేసి అంటే పారిజాతం మీద చాలా ఆప్యాయతంగా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు, అంత గుర్తుకు వచ్చింది, ఏదో చెప్పబోయాడు కానీ కిటికీ దగ్గర ఫ్లవర్ వాస్ పడిపోవడంతో మళ్ళీ మర్చిపోయాడు అని దశరథ అయితే చెప్తాడు. అంటే డాడీకి దాసు నిజం చెప్పలేదు, thank God ఊపిరి పీల్చుకుంటుంది జ్యోత్స్న. తనను కొట్టింది ఎవరో ఆ రోజు కాకపోతే ఏ ఒక్క రోజు అయినా సరే ఖచ్చితంగా చెప్తాడు. సౌండ్ వింటే మైండ్ డైవర్ట్ అవుతుందని ఎవరికో తెలిసే కావాలని ఎవరో తోసినట్లుగా పడింది ఆ రోజు ఆ ఫ్లవర్ వాస్. కనుక ఎవడొచ్చాడో పట్టుకునే వాణ్ణి కదా పిన్ని, మనుషులు లేకపోతే ఆధారాల కోసం వస్తువులైనా పట్టుకునేవాణ్ణి, కానీ నో ప్రాబ్లం, ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతాడు, ఎవరైతే మాత్రం ఎంతకాలమని తప్పించుకుని తిరుగుతారు అని చెప్పేసి జ్యోత్స్న గురించి ఏమీ తెలియనట్లుగా ఇండైరెక్ట్ గా మాట్లాడతాడు దశరథ. జ్యోత్స్నకి ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడతాడు దశరథ. పిన్ని నాకు లేట్ అయింది, నేను వెళ్తున్నా అని చెప్పేశాడు. దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాడీకి నా మీద అనుమానంగా ఉంది, ఇంటి దగ్గర నన్ను చూశాడు, దాసు నిజం చెప్తే అది కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటున్నాడు, కానీ దాసు నిజం చెప్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, నేను ఇప్పుడు ఏం చేయలేనట్లు సైలెంట్ గా ఉండాలని జ్యోత్స్న ఆలోచిస్తుంది. ఇంతలో పారిజాతం అయితే ఇప్పుడు దీపికా దేవుడు ఫేవర్ గా ఉన్నాడు, టిఫిన్ సెంటర్ పెట్టుకోవాల్సిందే, రెస్టారెంట్ స్థాయికి వెళ్ళిందని చెప్పేసి అంటే పారిజాతం అయితే జ్యోత్స్నకి ఇంకా కోపాన్ని పెంచే విధంగా చేస్తుంది.
మనం అసలు చేతకాని వాళ్ళంలా అయిపోయాం, నేను చెడు అవ్వడం తప్ప నాకు సపోర్ట్ ఏమీ లేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే కోపంగా పైకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో దశరథ చాలా లేట్ అయిపోయింది, ఇంటికి రావడంతో ఫ్రెష్ అవుదామని చెప్పేసి అంటూ బాత్రూంలోకి అయితే వెళ్తాడు. ఇక ఇంతలో తన ఫోన్ అయితే టేబుల్ మీద పెట్టి వెళ్తాడు. జ్యోత్స్న పారిజాతం మీద అరిసేసి కోపంగా పైకి వస్తూ ఉంటుంది. ఇంతలో దశరథ ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. అటుగా వస్తున్న జ్యోత్స్న అయితే ఇదేంటి డాడ్ ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది, ఎవరు ఫోన్ చేస్తుంటారు, కొంపతీసి మళ్ళీ ఆ దాస్ ఏమన్నా ఫోన్ చేశాడని చెప్పేసి అంటూ గబగబా అక్కడికి వెళ్ళి దశరథ ఫోన్ అయితే చూస్తుంది. ఇందులో దాస్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంటుంది. దాస్ ఏంటి మళ్ళీ స్పృహలోకి వచ్చాడా, మళ్ళీ గతం గుర్తొచ్చిందా, అందుకే నా డాడ్కి చెప్పాలి అని చెప్పేసి అంటూ ఫోన్ చేశాడని చెప్పేసి అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది జ్యోత్స్న. ఇంతలో అసలు దాస్కి ఎలా ఉంది, దశరథ వెళ్ళొచ్చాడు కదా, ఒకసారి దశరథను అడిగితే తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటూ దశరథను కలవాలి అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే తన రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న అయితే దాస్తో మాట్లాడుతూ ఉంటుంది. దాస్ అయితే ఫోన్ లిఫ్ట్ దశరథ ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఇక దాస్ అయితే అన్నయ్య నువ్వేనా, అన్నయ్య బాగున్నావా, నేను నీకు ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను, ఎక్కడున్నావు అన్నయ్య, నువ్వు నా దగ్గరకు వస్తావా అని చెప్పేసి అంటూ దాసు మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసింది దశరథ కాదు జ్యోత్స్న అని తెలియకుండా. ఇక జ్యోత్స్న అయితే దాసు మాట్లాడేది మా డాడ్ కాదు, నేను మాట్లాడుతున్నాను జ్యోత్స్న నేను చెప్పేసి అంటూ జ్యోత్స్న మాట్లాడటంతో దాసు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు మా నాన్నకి నిజం చెప్ప, నువ్వు మా డాడ్కి అలానే ఈ కుటుంబం అందరికీ కూడా నా గురించి నిజం చెప్పాలి అని నువ్వు వస్తుంటేనే కదా నేను నీ తల మీద కొట్టి మరి నిన్ను ఏ పరిస్థితికి తీసుకొని వచ్చానో నీకు బాగా గుర్తుంది కదా. నువ్వు మళ్ళీ అన్ని దెబ్బలు తిన్నా సరే, చావు చివరి అంచుల వరకు వెళ్ళొచ్చినా సరే నువ్వు మాత్రం నిజం చెప్పకుండా ఆపలేకపోతున్నావు. నీ కూతురికి అన్యాయం జరుగుతున్నా సరే నీ కూతురు గురించి ఆలోచించుకోకుండా నిజం చెప్పాలనే తాపత్రయంలోనే ఉన్నావు తప్ప కూతురు భవిష్యత్తు ఏమవుతుందా అని నువ్వు ఒక్కసారి ఆలోచించడం లేదు దాసు. కనుక దశరథల సుమిత్రల కూతుర్ని కాదు, శివనారాయణ మనవరాల్ని కాదు అని చెప్పేసి నువ్వు కనుక ఎవరికైనా ఈ నిజాన్ని చెప్పాలని కనుక చూస్తే నేను ఈసారి ఖచ్చితంగా చంపేస్తాను, సార్ ఆ దేవుడు నా నుంచి నేను అస్సలు రక్షించలేడు, బాగా గుర్తు పెట్టుకో అని చెప్పేసి అంటే జ్యోత్స్న అయితే ఫోన్లో దాస్కి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అయితే దశరథను కలుద్దామని చెప్పేసి వచ్చిన శివనారాయణ జ్యోత్స్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది అంటే దాసును కొట్టింది జ్యోత్స్న అంటే జ్యోత్స్న నా సొంత మనవరాలు కాదా, నా సొంత మనవరాలు ఎవరు, దశరథ సుమిత్రలకు పుట్టిన బిడ్డ జ్యోత్స్న కాదా, అసలు ఏం మాట్లాడుతుంది ఈ జ్యోత్స్న, ఎందుకు వార్నింగ్ ఇస్తుంది, అసలు ఎందుకు ఇలా చేస్తుంది, అసలు జ్యోత్స్న ఇలా చేయడానికి కారణం ఏంటో నేను తెలుసుకోవాలి. మరి జ్యోత్స్న నా సొంత మనవరాలు కాకపోతే మరి నా సొంత మనవరాలు ఎవరు గురించి నేను దశరథని అలానే దాసుని అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ జ్యోత్స్న గురించి తెలుసుకున్న శివనారాయణ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వచ్చేసారు ఫ్రెండ్స్, రాబోయే ఉన్న కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలానే జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.